వైసీపీ నేత మాజీ మంత్రి Balineni Srinivasa Reddy మరొకసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను సొంత పార్టీలోనే ఇబ్బందులు పడ్డానని చెప్పారు. వైఎస్ఆర్ పై ఉన్న అభిమానంతో తాను అన్నింటినీ ఓర్చుకున్నానన్నారు. కొందరు తనపై కావాలనే దుష్ప్రచారం చేయించారని మండిపడ్డారు బాలినేని. త్వరలోనే అన్ని విషయాలు బయటపడతారన్నారు. ఒంగోలులో తాను అవినీతి చేసినట్లుగా చంద్రబాబు నిరూపిస్తే
మనిషిని కించపరిచే విధంగా మాట్లాడేదాను మంచి పద్ధతి కాదు అది. నీవు ఇప్పుడు ఏదో అధికార మదంతో ఉన్నావు, నేను అధికార మదంతో ఉంటే మొన్న అన్నాడు, నువ్వు అధికారం ఉన్నప్పుడే ఏం చేయలేకపోయావు అంటే చేయాలనుకుంటే ఏముంది, సంస్కారం కాదు కదా అది. నువ్వు అధికారం ఉండి నేనేదో చేద్దాం అనుకుంటే నేను మటుకు లొంగేవాడిని కాదు, భయపడేవాడిని కాదు. నేను ప్రజలకు వెళ్తాను, నేను ఖచ్చితంగా. నాకు ఇదిగో చెప్తున్నా, మా పార్టీలో కూడా అన్యాయం జరిగింది, అది కూడా చెప్తున్నా, అది కూడా బయట పెడతా ఏం జరిగినాయి అని కూడా. అన్ని రకాలుగా ఇబ్బంది పడ్డాను. ప్రజలకు తెలియాలా, వీళ్ళు మా పార్టీ వాళ్ళు అతను కలిసి ఆడిన నాటకాలు ఈ రకంగా ప్రచారం చేయటం, సోషల్ మీడియాలో ప్రచారం చేయటం, ఇవన్నీ కూడా బయట పెడతా. నాకు రాజశేఖర్ గారి మీద ఉన్న ప్రేమతోటి నేను అన్నిటి కూడా ఓర్చుకున్నా, అది కూడా బయట పెడతానని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కానీ ఒకటే చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒంగోలులో నేను భూ కబ్జా చేసి ఉంటే నేను దేనికైనా సిద్ధం, నేను హవాలా చేస్తుంటే దేనికైనా సిద్ధం. ఇవే కదా నా మీద ఆరోపణలు చేసింది, దానికి సిద్ధంగా ఉన్నాను. కానీ మీరు ఒక నాయకులు నిజంగా ప్రజలకు మంచి చేయాలి, న్యాయం చేయాలి, ఎవరినైనా ఒక పార్టీ అని కాదు మంచి చేయాలనుకుంటే ఎంక్వైరీ పెట్టించండి, ఎవరు తప్పు ఉందో తెలుద్ది. వ్యవస్థను మేనేజ్ చేసే పరిస్థితి ఇక్కడ ఉంది కాబట్టి వాళ్ళు విన్నవించుకుంటున్నాను.